ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం. PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఖమ్మంలో ఘనంగా గోదాదేవి పిరమిడ్ 14వ వార్షికోత్సవ వేడుకలు. హైదరాబాద్ బీరంగూడలో ఉత్సాహంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లోని గురుస్థాన్ మెడిటేషన్ స్పేస్లో విజయవంతంగా 41 రోజుల మెడిటేషన్ ఛాలెంజ్ ప్రోగ్రాం. పల్నాడు జిల్లా పిడుగురాళ్లలోని భగవాన్ శ్రీ శ్రీ సత్యసాయి మందిరంలో 21 రోజుల ధ్యాన యజ్ఞం ముగింపు కార్యక్రమం. చిత్తూరు జిల్లా తుర్లపల్లిలో ఘనంగా శ్రీ అగస్తీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం మొదటి వార్షికోత్సవం. విశాఖ జిల్లా పాపయ్య రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో చిన్నారులకు ధ్యాన భగవద్గీత శిక్షణ ఆట పోటీలు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఖమ్మం పట్టణం ముస్తాఫా నగర్లోని గోదాదేవి పిరమిడ్ 14వ వార్షికోత్సవం సందర్భంగా మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ, సంగీత నాద ధ్యాన కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. గోదాదేవి పిరమిడ్ అధ్యక్షుడు డాక్టర్ రామనాథం, కమిటీ సభ్యులు సీతయ్య, ప్రసాద్, శ్రీను, యాకాచారి, నరసింహారావు, ఉమామహేశ్వరరావు, చారి, సుజాత, పద్మ, భారతి, శ్రీలక్ష్మి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వేణు విద్వాన్, నాదయోగి, ఫ్లూట్ గణేష్ బృందం అద్భుతంగా సంగీత నాద ధ్యానం నిర్వహించి ధ్యానులను అలరించారు. అనంతరం పట్టణంలో మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ నిర్వహించి ప్రజలకు శాకాహార విశిష్టత గురించి తెలియజేశారు. ఈ సందర్భంగా పిఎస్ఎస్ఎం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు కాటేపల్లి శైలజ మాట్లాడుతూ జీవహింస మహాపాపమని, ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదని స్పష్టం చేశారు. ప్రతి ఒక్కరూ శాకాహారం తినాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాస్మిక్ వ్యాలీ చైర్మన్ సరోజ, తెలంగాణ రాష్ట్ర పిరమిడ్ సేవాదళ ఉపాధ్యక్షులు సూరంపల్లి హనుమంతరావు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆనంద్ ప్రసాద్, కృష్ణ, 200 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
కాసేపు మనం 24 గంటల టైములో మన వయసు ఎన్ని సంవత్సరాలు అన్ని నిమిషాలు శ్వాస మీద ధ్యాస పెట్టి కళ్ళు మూసుకొని కూర్చోవడం ద్వారా మనం సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతాం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా అన్ని పట్టణాల నుంచి, అన్ని గ్రామాల నుంచి వచ్చారు. 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి ధ్యానం సాగిస్తున్నారు. అహింస అనే శాకాహారాన్ని స్వీకరిస్తున్నారు. No doctor, no medicine.
Vasudhaika foundation founder Peram Nagendra మార్గదర్శకత్వంలో లోకో ఫౌండర్ పేరం మీనా ఆధ్వర్యంలో హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ గురుస్థాన్ మెడిటేషన్ స్పేస్లో 41 days meditation challenge programme అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 11వ రోజు పెద్ద సంఖ్యలో యువత పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. వారికి ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్ పేరం మీనా. సామూహిక ధ్యానం చేయడం వలన తొందరగా ధ్యాన స్థితిలోకి వెళ్తామని తెలియజేశారు. అదేవిధంగా ఆ ప్రాంతమంతా శక్తివంతంగా తయారవుతుందని వివరించారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు తమ ధ్యాన అనుభవాలను తెలియజేశారు.
ఒక రోజైనా పర్లేదు, వీళ్ళతో పాటు సామూహిక ధ్యానం చేస్తే తొందరగా, ఇంతకుముందు ఒక 20 నిమిషాలు 10 నిమిషాలు పట్టేది ఏమవుతుందంటే వీళ్ళతో పాటు కూర్చోగానే కూర్చోగానే తనకి చక్కటి ధ్యాన స్థితిలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందుకొరకే మనం ఇప్పుడు ఈ 41 డేస్ సామూహిక ధ్యానం జరుపుకుంటున్నాం. ఈ సామూహిక ధ్యానం చేయటం వల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఇంతమంది ఉన్నాం కదా, దగ్గర దగ్గర 30 మంది ఒకే ప్లేస్లో ఒకే సమయంలో కలిసి ధ్యానం చేస్తే ఈ ప్రిమిసెస్ అంతా ఏమవుతుందంటే ఎంతో ఎనర్జెటిక్గా తయారవుతుంది.
నేను ఈ గురుస్థానికి నియర్లీ ఒక 13 డేస్ నుంచి వస్తున్నాను. చాలా బాగుంది. ధ్యానం చేసే కొద్దీ మనలో ఉన్న కొన్ని డౌట్స్, సందేహాలు ఉంటాయి. మన మీద మనకి డౌట్స్ ఉంటాయి కొన్ని, అవి క్లియర్ అవుతూ ఉంటాయి. ముందు స్పష్టత అనేది వస్తుంది. ఇది ఒక ఎనర్జీ హబ్ లాంటిది. వచ్చి ఎంత చేస్తే అంత ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీ తీసుకోవచ్చు. ఇక్కడ ఒక గనిలో నుంచి మనం ఎలా తవ్వుకుంటామో గోల్డ్ కానీ మైన్స్ కానీ, అలా ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి చేసినంత. అలాగే ఇక్కడ గురుప్రసాదం అనేది.
ధర్మవరం PSSM ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు అద్భుతంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Kashi Vishwanath పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. అన్ని దానాల్లో కన్నా జ్ఞానదానమే గొప్పదని ధర్మవరం పిరమిడ్ మాస్టర్లు అందరికీ ధ్యానాన్ని జ్ఞానాన్ని పంచుతున్నారని తెలిపారు. అలాగే భగవద్గీత శ్లోకాలు, వేమన పద్యాల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మనం యోగి కావాలి, ఎంతో ఎంతో అద్భుతమైన యోగులు కావాలి. తపస్విభ్యో అధికో యోగి, జ్ఞానిభ్యో అధికో యోగి, కర్మిభ్యో అధికో యోగి, తస్మాత్ యోగి భవ అర్జున, తస్మాత్ యోగి భవ అర్జున. ప్రతి ఒక్కరూ ఈ క్షణమే యోగులు కావాలి. ధ్యానాన్ని అఖండంగా చేయండి, సాధన అఖండంగా చేయండి. ప్రతిరోజు సజ్జన సాంగత్యంలో అందరి మాస్టర్లు అనుభవాలు వినండి. గొప్ప తక్కువలు లేవు, అందరూ మాస్టర్లే, అందరూ సరిసమానమే. బుద్ధిపూర్వకంగా మనం జ్ఞానాన్ని తీసుకుందాం. జ్ఞానమే మనకు సర్వ శ్రీరామ రక్ష. జ్ఞానానికి మించింది మరొకటి లేదుగాక లేదుగాక లేదు. ఎంత భాగ్యమో ధ్యాన జీవితం ఎంత భాగ్యమో.
365 రోజుల ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ ప్రచారంలో భాగంగా హైదరాబాద్ బీరంగూడలో మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. బీరంగూడలోని మండే మార్కెట్ వినాయక గుడి వద్ద నుంచి శాకాహార ర్యాలీని ప్రారంభించారు పిరమిడ్ మాస్టర్లు. అనంతరం ప్రధాన వీధుల గుండా తిరుగుతూ ఎంతో ఉత్సాహంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ శాకాహార విశిష్టత గురించి ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు.
ఏ అమ్మవారు రక్త మాంసాల్ని ఏ అమ్మవారు రక్త మాంసాల్ని చేపలోన దేవుడున్నాడు, గుడ్డలోన దేవుడున్నాడు, మేఘలోన దేవుడున్నాడు, నీలోన దేవుడున్నాడు, నాలోన దేవుడున్నాడు, మనందరిలోన దేవుడున్నాడు. అందుకే ఓ మనిషి మేలుకో, మాంసం మానుకో. ఓ మనిషి మేలుకో, మాంసం మానుకో. యోగులందరూ శాకాహారులే, యోగులందరూ శాకాహారులే, మేధావులందరూ శాకాహారులే, మేధావులందరూ శాకాహారులే, దేవుళ్ళందరూ శాకాహారులే. కృష్ణుని మార్గం అహింసా మార్గం, గాంధీజీ మార్గం అహింసా మార్గం, పత్రిజీ మార్గం అహింసా మార్గం, కృష్ణుని మార్గం అహింసా మార్గం, జీసస్ మార్గం అహింసా మార్గం, కృష్ణుని మార్గం అహింసా మార్గం, అల్లా మార్గం అహింసా మార్గం.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్య కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. శరీరము, ఆలోచనలు, భావనల గురించి చక్కగా తెలియజేశారు. అలాగే భగవద్గీతలోని పలు అంశాలను తెలియజేసి ధ్యానులకు జ్ఞానాన్ని బోధించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని జ్ఞానదాత సందేశాన్ని ఎంతో శ్రద్ధగా ఆలకించారు.
కలవర పెడుతున్నాయి, కలత పెడుతున్నాయి అంటే నీకు ఈ ఆలోచన అనేది కూడా ఉండదు, నిలబడదు. అయినా మన ఆలోచనలన్నీ కూడా అనిత్యమే తరమైతాయిలే అనే లెవలే ఉంది భావన.
ఇవి వాస్తవానికి ఏడొస్తాయి అనేదే ఉంది ఇప్పటికీ కూడా. ఇప్పుడు మనలో కూడా ఖచ్చితంగా దానిపైన దాన్ని పూర్తిగా దాని గురించిన అవగాహన మనకు వచ్చింటే ఇక ప్రపంచంలో ఉండే దేనిపైన వ్యామోహం ఉండేది కాదు. ఇవన్నీ అనిత్యమని తెలుసు, తెలీదా? ఇంకా దీంట్లో నేను వస్తే సంతోషము, ఇవి పోతే దుఃఖము కలుగుతానంటే అయినట్ట మనకు అర్థం కానట్లా. పై పైన తలకాయ వరకు అర్థమవుతుంది కానీ అది లోతు వరకు హృదయం వరకు దిగలే, నిలబడలే. హృదయం వరకు వస్తే నిలబడుతుంది ఇది. అది ఇంకా నిలబడలేదంటే ఇటుకి దిగలే, అది పై పైన తలకాయలోనే తిరుగుతాంది.
హైదరాబాద్ హైదర్ షాకోట్ మాధవీనగర్లోని ఓం శక్తి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో senior pyramid master doctor Ramakrishna సాంగత్యంలో సామూహిక ధ్యానము, ఆధ్యాత్మిక బోధన నిర్వహించారు. ఈ సందర్భంగా ధ్యానులకు డాక్టర్ రామకృష్ణ ధ్యాన సాధన గురించి, అంతర్మౌనం గురించి చక్కగా వివరించారు. ప్రతిరోజు 3 గంటలు ధ్యానం చేస్తే ఎటువంటి ఆలోచన లేని సమాధి స్థితిలోకి వెళ్లడానికి అవకాశం ఉంటుందని తెలియజేశారు. అదేవిధంగా ధ్యానం వలన ఆత్మశక్తి పెరుగుతుందని వివరించి ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమేష్ నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
ధ్యానం అంటే ఆలోచన రహిత స్థితి. ధ్యానం అంటే ఆలోచన లేదు. దాన్ని నిర్విషయ మనః, మనసులో ఏ విషయాలు ఉండకూడదు, కళ్ళు మూసుకున్నాం. యోగ చిత్తవృత్తి నిరోధ. యోగము అంటే మన చిత్తాన్ని నిరోధించుకోవడము, మన మనసును ఆపుకోగలగడం. మీరు ఇప్పుడు ధ్యానం చేసింది కదా, శ్వాసను గమనిస్తుంటే ఆలోచన లేకుండా అవుతాయి. మీకు అయితే అందరికీ ఎంతమందికి ఆలోచన వస్తుంది ధ్యానంలో కూర్చుని చెప్పండి? చేతులు ఎత్తండి చూద్దాం. ఆలోచనలు వచ్చే వాళ్ళు ఎత్తండి, ఆలోచన రాకుండా అయింది మాకు అన్నది వద్దు. ఇంకా ఆలోచనలు వస్తున్నాయి మీకు కదా.
సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో జాస్తి గంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 225వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మీకాంతమ్మ ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. నిరంతరం ధ్యానం చేస్తే ఆత్మజ్ఞానులం అవుతామని, ధ్యానం చాలా గొప్పదని, దీనికి మించింది ప్రపంచంలో ఏమీ లేదని స్పష్టం చేశారు. ధ్యానం గురించి అనేక విషయాలు తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు.
కాకుండా అయిపోతుంది. అప్పుడు మనం ఏమైపోతాము? శరీరం వదిలేస్తాం. శరీరం ఉన్నంతసేపే కదా దీన్ని కాపాడుకోవాలా మనం, మన బాధ్యత కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే ధ్యానం చేస్తూ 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 ఉంటే ఏదో ఒక రోజు మనము ఆత్మజ్ఞానులము అవుతాం. అప్పుడు బుద్ధి వికసిస్తుంది. బుద్ధి కూడా ఎంత పరిపక్వంగా బుద్ధి వికసిస్తుందో అప్పుడు మనము ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఏ దానికి బాధపడాల్సిన అవసరం లేదు, ఏ దానికి చింతించే అవసరం లేదు.
ధ్యాన భీమఖండం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ద్రాక్షారామం ఆధ్వర్యంలో ప్రతి సోమవారం ఇంటింట ధ్యాన ప్రచార కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా కోనసీమ జిల్లా కె గంగవరం మండలం బ్రహ్మపురి గ్రామంలో ఇంటింట ధ్యాన ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా ప్రజలకు, విద్యార్థులకు కరపత్రాలను అందించి ధ్యానం, శాకాహార విశిష్టతల గురించి చక్కగా తెలియజేశారు. అంతకుముందు శ్రీ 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 రామదూత యోగి శ్రీ సీతారాం బాబాజీ మహారాజు ఆశ్రమంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. పల్నాడు జిల్లా పిడుగురాళ్లలోని భగవాన్ శ్రీ శ్రీ సత్యసాయి మందిరంలో న్యూ ఎనర్జీ వర్కింగ్ గ్రూప్ ఆధ్వర్యంలో 21 రోజుల ధ్యాన యజ్ఞ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. 21 రోజుల ధ్యాన యజ్ఞంలో ఆఖరి రోజు ముగింపు వేడుకలు ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా నిర్వహించిన ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. వారికి ధ్యానం విశిష్టత, లాభాల గురించి చక్కగా తెలియజేశారు పిరమిడ్ మాస్టర్లు.
అంటే మాకు ధ్యానం గురించి అసలు తెలీదు. గురువు గారిని పరిచయం చేసిన బాలు మాస్టర్ గారికి ఒకసారి ధన్యవాదాలు. ఆ తర్వాత గురునాథ్ గారు గురువు గారికి మరోసారి ధన్యవాదాలు. మన ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఆత్మబంధులు, అందరికీ మనందరికి కూడా ఒకసారి కడతారా ధన్యవాదాలు. అంటే ఈ ధ్యానం వల్ల నేను నేర్చుకుంది ఏంటంటే, నాకు 15 సంవత్సరాల క్రితమే తెలుసు పిరమిడ్ గురించి. కానీ పిరమిడ్ ఉన్నప్పుడు నేను ధ్యానం నేర్చుకోలేదు. ఆ పిరమిడ్ అనేది లేనప్పుడు తర్వాత ధ్యానం నేర్చుకునే టైంకి పిరమిడ్ లేదు. అయ్యో, అలాగే మన గురువులు మన దగ్గరికి వచ్చి ధ్యానం నేర్పినప్పుడు దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. లేక మనం దాన్ని సద్వినియోగం చేసుకోకుండా మళ్ళీ మనం నేర్చుకోవాలనుకునే టైంకి ఆ గురువులు ఉండరు. మెయిన్ నేను నేర్చుకుంది ఏంటంటే, ముందు పిరమిడ్ ఉన్న రోజేమో ధ్యానం నేర్చుకోలేదు, దాని గురించి తెలుసుకోలేకపోయాను.
కాకినాడ జిల్లా పెద్దాపురంలోని శ్రీ మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుధాచే ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ధ్యానులకు ధ్యాన సాధన, ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు పిరమిడ్ మాస్టర్ సుధా. అలాగే సూక్ష్మ శరీరం గురించి చక్కగా వివరించి అందరికీ జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత సుధను కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అంటే
అదే ప్రాణ శరీరం అనండి కదా. ఈ సూక్ష్మ శరీరం ఎలా ఉంటది అంటే, మనం వర్షం వచ్చింది అనుకోండి, మనకి ఇక్కడ అంత పెద్దగా పాపం వర్షాలు పడ్డా మనం గొడుగేసుకెళ్ళిపోతాం. ఒక రైన్ కోట్ వేసుకుని వెళ్ళామనుకోండి, మన ఇంట్లో పిల్లలు దోషలు చేసే పిల్లలు రైన్ కోట్ వేసుకెళ్తారు కదా, ఒక రైన్ కోట్ వేసుకుని వెళ్ళారనుకోండి, ఆ రైన్ కోట్ వర్షం తగ్గిపోయాక వర్షం వస్తూ ఉంటే ఇంటికి వచ్చేస్తాడు. ఆ రైన్ కోట్ ఎక్కడ తగిలిస్తారు? ఇంటి బయట తగిలిస్తాం కదా. అలాగే మనం ఈ శరీరాన్ని, ఈ పంచభూత నిర్మితమైన శరీరం ఇక్కడే పంచభూతాల్లో కలిసిపోయినాక ఈ సూక్ష్మ శరీరం అనేది ఏదైతే ఉందో ఈ సూక్ష్మ శరీరంతోనే మనం సూక్ష్మ లోకానికి ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. ఈ సూక్ష్మ లోకానికి ప్రయాణం చేశాక మన బుద్ధి వికసించడాన్ని బట్టి, మనకున్న జ్ఞానాన్ని బట్టి మన బుద్ధి వికసిస్తుంది, మన ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి. ఇక్కడ మీకో పేరు, నాకో పేరు, మాకో పేరు, అందరికీ తలొక పేరు ఉంది కదా. పైలోకానికి వెళ్ళేపాటికి మనకు పేర్లు ఉండవు. ఏముంటాయో తెలుసా? మనకున్న శక్తి ఎనర్జీని బట్టి మనకు ఒక కోడ్ ఉంటుంది, ఎనర్జీ కోడ్స్ అంటారు వాటిని. చూడండి, ట్రైన్ నెంబర్లు ఉంటాయి కదా, గౌతమి ట్రైన్ నెంబర్, గౌతమి పేరు, ట్రైన్ పేరు గౌతమి. అన్ని జన్మల జ్ఞానం మన లోపల ఉండడానికి ఒకే ఒక కారణం ఏంటి? ఈ సూక్ష్మ శరీరమే. పెద్దవారు చెప్పినంత మాత్రాన మనకు రాదు. మీరు స్వాధ్యాయం అనే పుస్తకాలు చదవడం మొదలు పెడతారు కదా, మనం చాలానే పుస్తకాలు కొంటాం కదండి, కొంటామో కొనమా? అన్ని పుస్తకాలు చదివేస్తామా కొన్నవన్నీ? ఎంత చక్కగా చెప్తున్నారు చదవమని.
విశాఖ జిల్లా పాపయ్య రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో 15 ఏళ్లలోపు చిన్నారుల కోసం వర్క్షాప్ నిర్వహించారు. ఈ వర్క్షాప్లో 6 నుండి 15 సంవత్సరాలలోపు బాలబాలికలకు ధ్యానము, భగవద్గీత జ్ఞాన శిక్షణ ఆటపాటలు నిర్వహించారు. అనంతరం ఆటపాటల పోటీల్లో ఉత్తీర్ణులైన వారికి బహుమతులను అందించారు. పిరమిడ్ మాస్టర్లు అనంతలక్ష్మి, మణి, ధార్మిక, లలిత పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో 80 మంది చిన్నారులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
How many Panchabhutas are there, amma? So what are the first చెప్పండి. Okay.
Giving this opportunity for Brahmarshi. Come on. Thank you. UVV. Say call UVV. Thank you. Say thank you for everything.
PSSM Turlapalli ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా పెద్ద పంజాని మండలం తుర్లపల్లి గ్రామంలోని శ్రీ అగస్తీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం మొదటి వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బ్రాహ్మణరత్న మారం శివప్రసాద్, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు జీసీ బాలాజీ, గోపాలకృష్ణమూర్తి, సంగీతబాబు, జేతవనం ప్రభాకర్, నటరాజు, చిన్నయ్య శెట్టిలు పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రేవతి, రమణ నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో అధిక సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
మందిరానికి ఎంత ఎనర్జీ వస్తుంది, మన ఎనర్జీ వేస్ట్ అవుతుంటుంది. పిరమిడ్ ఎనర్జీ వేస్ట్ కాకుండా మరింత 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 క్లోజ్ అవుతూ ఈ లోపల ధ్యానం చేయకుండా ఊరికే కూర్చున్నా నిద్రపోయినా కూడా ఆ శక్తి అద్భుతంగా వాళ్ళలో చేరుతుంది, నమ్మండి మీరు. అందుకే నేను క్లాస్లో చెప్తూ ఉంటాను, మీ ఇంటి పైన మీ బెడ్రూమ్ పిరమిడ్గా చేసుకోండి, దాన్ని పిరమిడ్ బెడ్రూమ్. పగలు దాన్ని ధ్యాన మందిరం చేసుకోండి, రాత్రి దాన్ని శయన మందిరం చేసుకోండి. పగలు ధ్యాన మందిరం, రాత్రి శయన మందిరం, బెడ్రూమ్. ఇంకా కొంతమందికి పిరమిడ్లో సంసారం చేయవచ్చా, ఇంటర్ కోర్స్ చేయవచ్చా అని సందేహం ఉంది. మీ భార్యతో మీ భర్తతో మీరు పిరమిడ్లో చక్కగా సంసారం చేయవచ్చు, పిల్లలను కనవచ్చు, ఆ ఎనర్జీని మీరు ఎంజాయ్ చేయవచ్చు, నమ్మండి. ఏ రూల్ లేదు పిరమిడ్కి, ఏ కండిషన్ లేదు, ఏ దోషము లేదు. అందుకే వాళ్ళు అంత గొప్ప శక్తిని మనం భూమికి తేవడానికే ఆ.
కర్ణాటక బళ్ళారి జిల్లా సంగన్కల్ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో 365 రోజులు 365 మాస్టర్ల కార్యక్రమం విజయవంతంగా కొనసాగిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో 209వ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ గణేష్ విచ్చేసి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలు తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ಈ ಶ್ವಾಸದ ಮೇಲೇ ಗಮನ ಇರಲಿ, ಉಸಿರು ಉಸಿರನ್ನ ಗಮನಿಸ್ಬೇಕು. ಒಳಗಡೆ ಹೋಗ್ತಿರ್ತಕ್ಕಂಥ ಉಸಿರು ಮತ್ತೆ ಹೊರಗಡೆ ಬರ್ತಕ್ಕಂಥ ಉಸಿರು ಸಹಜವಾಗಿ ನಡೀತಿರ್ತಕ್ಕಂಥ ಉಸಿರನ್ನೇ ಗಮನಿಸಬೇಕು. ಯಾವುದೇ ನಾಮಜಪ ಇಲ್ಲ, ಯಾವುದೇ ಮಂತ್ರಜಪ ಮಾಡಂಗಿಲ್ಲ, ಯಾವುದೇ ದೇವ್ರನ್ನ ಊಹೆ ಮಾಡ್ಕೊಳಂಗಿಲ್ಲ ನೀವು. ಜಸ್ಟ್ ಒಳಗಡೆ ಹೋಗ್ತಿರ್ತಕ್ಕಂಥ ಉಸಿರು, ಹೊರಗಡೆ ಬರ್ತಕ್ಕಂಥ ಉಸಿರನ್ನೇ ಗಮನಿಸಬೇಕು. ಶ್ವಾಸದ ಮೇಲೇ ಗಮನ ಇರಬೇಕು, ಯಾವುದೇ ರೀತಿ ಆಲೋಚನೆ ಮಾಡುವಾಗಿಲ್ಲ.
నిర్మల్ జిల్లా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా బైంసా మండలంలోని మాటేగాం ఎంపీపీ పాఠశాలలో పిరమిడ్ మాస్టర్ విజయ్ అధ్యక్షతన విద్యార్థులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు రవి జాదవ్, ముఖ్య అతిథిగా పిఎస్ఎస్ఎం జిల్లా సహాయ కార్యదర్శి రాజేశ్వర్, పిరమిడ్ మాస్టర్ కస్తూరి పాల్గొన్నారు. ఇందులో పాల్గొన్న విద్యార్థులకు ధ్యాన శిక్షణపై చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్లు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో pyramid master Sujatha, teacher Rajani, విద్యార్థులు పాల్గొన్నారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.